అవునరా ఒరే గంగులు, ఆ స్టేషన్ నుంచి వచ్చిన కానించి అలా సతకలు పడిపోనవేట్రా? రేపే నామినేషన్ కదా, మర్చిపోనావా ఏటే? ఏర్పాట్లు చేసినావురా?
ఈ మాట నా నోటితో చెప్పాల్సి వస్తుందని అనుకోలేదయ్యా. ఈ ఊరికి ఇంకో కొత్త మగాడొచ్చాడయ్యా, నా తమ్ముడు శివాజీ. రేపే మీ మీద నామినేషన్ వేస్తాడట. పాతికేళ్లుగా మీ ఇంటిపై ఎగురుతున్న జెండా, ఇరవై ఏళ్లుగా మీరు కూర్చున్న పంచాయతీ కుర్చీ వాడి దాటికి కదలకుండా చూసుకోండయ్యా. మనకు తెలియడం లేదు కానీ చాప కింద నీరులా ఈ ఊర్లో చాలా మంది ఆడి పక్కన చేరిపోనారయ్యా. ఆన్ని ఆపే దమ్ము లేదు, ఆలోచించే టైము లేదు.
ఒరే ఓబులు, నువ్వు కానీరా. గంగులు, నా పాతికేళ్ల రాజకీయ జీవితంలో చాలా చూశాన్రా, కానీ ఇలాంటి ఒక రోజు వత్తదని కల్లో కూడా ఊహించలేదురా. పదిహేనేళ్లుగా నాపై పోటీ చేసి ఓడిపోతున్న ఆ ఎతిరాజులు ఈరోజు మీ తమ్ముణ్ణి నిలబెట్టాడంటే ఆడు తెలివి తక్కువ వాడు కాదురా. ఇదా తాగురా. ఇక్కడ గెలిస్తే ఎతిరాజులు గెలిచినట్లు, ఓడిపోతే మీ తమ్ముడు ఓడిపోయినట్లు. గెలుపు ఆడు తీసుకుని వాట మీ తమ్ముడికి ఇస్తున్నాడురా. ఎక్కడ న్యాయం రా ఇదే? నీకిష్టమేనా? ఒక అన్నగా ఆలోచించు. నేను ఇన్నాళ్ళుగా పేరుకే ప్రెసిడెంట్గా ఉన్నాను, కానీ అధికారం నీ చేతిలో ఎట్టానురా. ఆది నుంచి రామాపురంలో గంగులుగాడు ఆడిందే ఆట, పాడిందే పాట. మరి కొంచెం వెయ్యిరా.
నాకా ఉన్నదే ఒక్కరితే కూతురు, అది ఎక్కడో పట్నంలో చదువుకుంటుంది. నాకైనా ఎవరున్నారా? తరువాత ఇదంతా చూసుకోవాల్సి నువ్వే కదేటి. ఇన్నాళ్ళుగా నా పక్కనే ఉంటాను కదా, ఏనాడైనా నిన్ను పరాయోళ్ళ చూసినాన్రా? నా ఇంట పుట్టకపోయినా నువ్వు నా కొడుకురా. సత్తే నువ్వే తలకొరు పెట్టాలా. నువ్వు రాజులా బతకడం నీ తమ్ముడికి ఎందుకు ఇట్టం లేదో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదురా. ఆడి పగా దేశము నా మీద కాదురా, నీ మీద. ఆ రోజు నీ నట్టింట్లో కర్రెత్తినోడు అధికారం కోసం నీ మీద కత్తెత్తడని గ్యారంటీ ఏటి? నీ తమ్ముడికి అధికారం ఎరసూపి ఆ ఎతిరాజులు నిన్నేమైనా చేస్తాడని నాకు భయంగా ఉందిరయ్యా. నాకా వయసు అయిపోనాది. ఈ శివరాఖరిలో అన్నం తినకపోయినా బతకగలను కానీ అధికారం లేకపోతే బతకలేనురా. కర్మకాలి ఒక కూలోడు కొడుకు చేతిలో ఈ భూపతిరాయుడు ఓడిపోతే ఆ సిటం నా సావేన్రా. నాయనా గంగులు, నీ తండ్రి లాంటోణ్ణి, నా సావు నీ చేతిలో ఉందిరా. పాలల్లో ముంచుతావో నీళ్ళల్లో ముంచుతావో, ఈ కోటకి రాజు అవుతావో బానిసలా బతుకుతావో నీ ఇట్టం.
అమ్మమ్మమ్మ అయ్యగారు జోలపాటు బాగా పాడినారండి.
ఒక ఓబులు, వాడు బయటికి మొరటోళ్ళ కనబడతాడు కానీ వాడి మనసు మెతకరా.
ఆడు మెతక కాబట్టే మీ మీ భగవద్గీత బాగా బోధపడింది అయ్యా.
ఏదో నా రాక్షస ప్రయత్నం చేసినాను లేరా.
మందు పోసి బాగా ఎక్కించారులేండి.
ఇప్పుడు వాడి ఒంట్లో ఉన్నది మందు అనుకున్నావా? ఈ భూపతిరాయుడు ఆత్మ. నేను ఆడబోయే ఈ రాజకీయ చదరంగంలో ఆఖరి అస్త్రం వదిలాన్రా, చూస్తూ ఉండు. అసలే కథ ఇప్పుడు మొదలైంది.
నాన్న, మీకు విషయం చెప్పాలి. ఎతిరాజులు గారు నన్ను సర్పంచ్ అభ్యర్థిగా రేపు నామినేషన్ వేయమంటున్నారు. నువ్వు రావాలి నాన్న.
ఏట్రా ప్రెసిడెంట్గా పోటీ చేస్తావా? పైగా ఆ భూపతి రాయుడి మీద? వద్దొద్దురా చిన్నోడా, ఈ రాజకీయాలు మనకెందుకురా?
లేదు నాన్న, మనలాంటి పేదల బతుకులు మార్చే అవకాశం ఎతిరాజులు గారు నాకు ఇచ్చారు, చేసి చూపిస్తా.
వద్దొద్దురా చిన్నోడా, ఈ రాజకీయాలు మనకెందుకురా? మన బతుకులు మనమే మార్చుకోలేము, ఊరినేటి ఉద్ధరిస్తాంరా. అది పెద్దలు చేయాల్సిన పనిరా నాయనా. రాజకీయం అనేది పులి మీద సారీ లాంటిదిరా. సారీ చేసినంత వరకు బాగానే ఉంటుంది, ఒక్కసారి కిందకి దిగితే ఆ పులే మన తినేస్తుంది. నాకెందుకో భయమేస్తుందిరా.
భయపడితే బ్రతుకులు మారవు నాన్న. అణిగి మణిగి ఉన్నన్నాళ్ళు అనగదుక్కుతూనే ఉంటారు. చావో రేవో బరిలోనే తేల్చుకుంటాను. నా వెనుక ఎతిరాజులు ఉన్నారు.
బరిలో దిగేటప్పుడులా ఎదిగేటప్పుడు ఉండదురా, నీ ఇట్టం. ఓరే శివ, అన్నయ్యతో కూడా ఒక మాట చెప్పురా, నీకోసం ఆడు చాలా చేసినాడురా.
అలా అంటావేంటి నాన్న? వాడు మిగిల్చిన రక్తంతోనే కదా నేను పుట్టాను. నా సంతోషాన్ని వాడితో కాకుండా ఇంకెవరితో పంచుకుంటాను? ఆ భూపతిరాయుడికి కాపు కాసి మొరటోడిగా మారిపోయాడు కానీ లేకపోతే వాడికన్నా మంచోడు ఎవడుంటాడు నాన్న? వాళ్ళ నాయకుడి మీద పోటీ చేస్తున్నానని తెలిసి కూడా పళ్ళెత్తి ఒక మాట కూడా అనలేదు. నేను చిన్నతనంలో స్కూల్కి వెళితే నా బ్యాగులు మోశాడు. నేను కాలేజీకి వెళ్ళే రోజుల్లో తను చెమటను రూపాయిగా మార్చి నన్ను బాధ్యతగా మోశాడు. నా ప్రతి ఎదుగుదలలో వాడి కష్టం ఉంది. నాకు ఈ బ్రతుకు వాడు పెట్టిన భిక్ష. నాకు ఆకలి వేస్తే అన్నం వండి పెట్టే అమ్మయ్యాడు. ఆ రోజు గొడవలో కర్ర దూయడం నాది తప్పే. నా అన్న వస్తే వాడి కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతా. కొడితే ఒక దెబ్బ కొడతాడు, ఏమైంది? నా అన్నే కదా.
చిన్నవాడు అయినా పెద్ద మనసుతో ఆలోచించావురా.
నాన్న, తెల్లవారితే నామినేషన్ కదా, నాకు చాలా పనులున్నాయి. నువ్వు తినేసి మందులేసుకో, నేను వెనక పెరట్లో ఉంటాను. అన్నయ్య వస్తే పిలు, మేమిద్దరం కలిసి తింటాం.
నువ్వు రాజులా బతకడం మీ తమ్ముడికి ఎందుకు ఇష్టం లేదో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదురా. ఆ రోజు నీ నట్టింట్లో కర్రెత్తినోడు అధికారం కోసం నీ మీద కత్తెత్తడని గ్యారంటీ ఏటి? ఈ కోటకి రాజు అవుతావో బానిసలా బతుకుతావో నీ ఇష్టం.
ఒరే అయ్యా, తిన్నావురా? బొవ్వ ఉంది.
నీ పాసెక్కిపోయిన కూడు ఎవరికి కావాలే? నేనెవరో తెలుసా? భూపతి రాయుడు కోటకి రాజునే.
ఓర్ తాగుముచ్చిన కొడక, నీకెప్పుడూ ఇదే యావేట్రా? నువ్వు భూపతిరాయుడి కోటకి రాజు కాదురా, నువ్వు ఎప్పటికీ ఆయన బానిసవే. కానీ మీ తమ్ముడు గుండెల్లో కట్టుకున్న గుడికి నీవు దేవుడివే. ఎప్పుడు తెలుసుకుంటావురా నా కొడక? నీ మీద కర్ర దూసిన పాపానికి నీ కాలు మీద పడతానన్నాడు రాడు. నువ్వు మనసు మళ్ళించి చూడగలిగితే ఈ ప్రపంచకంలో అన్నదమ్ముల కంటే గొప్ప బంధం లేదురా. నీకు చూపించడానికి ఆడి ముఖం చెల్లక నువ్వు మాట్లాడలేదని బాధతో చిన్నపిల్లల్లా కుమిలి కుమిలి ఏడ్చినాడురా. అన్నదమ్ములు అవబట్టే రామలక్ష్మణులు అంత గొప్పోళ్ళైనారా. ఊరయ్యా, మీరిద్దరూ నాకు రెండు కళ్ళురా. మునుపుట్ల మీ ఇద్దరిని నాను చూడాలరా. ఊరే పెద్ద, నువ్వంటే చాలా ప్రేమరా ఆడికి. నీ తమ్ముడు నీకోసం ప్రేమమైన ఎత్తాడురా. ఆగాగు, అన్నయ్య వస్తే కలిసి తిందామన్నాడు, పిలుస్తానుండు.
నాయనా.
ఏమైందిరా, ఏమైందిరా గంగులు, చెప్పురా.
తమ్ముణ్ణి చంపేశాను నాయనా, చంపేశాను. ప్రాయశ్చిత్తం చేసుకోవాలని పాపం చేశాను నాయనా.
ఎంత పని చేసినావురా, నిజం చెప్పురా.
అవును నాయనా, ఈ చేతులతోనే నా తమ్ముణ్ణి చంపుకున్నాను. వెనక నుండి వెన్ను పోటు పొడిచినాను. చంపింది ఎవరు అనుకుని అన్నా అన్నా అని నా కోసం అరిచినాడు. చంపింది నేనే అని కూడా తెలియదు నాయనా ఆడికి. ఎన్ని జన్మలెత్తి ఈ పాపం కడుక్కోగలను నాయనా. రేపు రామాపురం పంచాయతీకి ప్రెసిడెంట్ అయ్యి పూలదండతో ఊరేగించాల్సిన నా తమ్ముడిని పాడి కట్టి ఊరేగించాల్సి వస్తుంది నాయనా.
తమ్ముడు, తమ్ముడు, ఎంత ఘోరం జరిగిపోయింది. ఓరి దుర్మార్గుడా, ఎంత కక్ష ఉంటే మాత్రం తోడబుట్టిన తమ్ముణ్ణే చంపేస్తావా?
ఏంకన్నా భగవంతుడు నీకు తీరని అన్యాయం చేసినాడురా. ఊరుకో ఊరుకో, పోయినోడు తిరిగి వస్తాడంటే నీతో పాటు నేను ఏడుద్దును. ఏడు చేస్తాం, కాలం కలిసి రాపోతే అరటిపండు తిన్నా గొంతుకు అడ్డం పడిపోతూ ఉంటుంది. పురాణ పురుషులకే తప్పలేదురా, మానవ మాత్రులు మనమెంత. ఏదో ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ జరగాల్సింది చూడు.
మిస్టర్ గంగులు, ఉద్దేశ్యపూర్వకంగా నువ్వు మీ తమ్ముడిని హత్య చేసావన్నట్లు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. చెప్పు గంగులు, ఈ హత్య నువ్వే చేసావా?
ఏం మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు? అక్కడ శవం ఉంది, ఈ గంగులు గారి చేతిలో కత్తి ఉంది. మీకు ఇంకా డౌట్ ఉంటే ఆ ఎంకుని అడగండి.
అవసరం లేదు, మా తమ్ముడిని చంపింది నేనే. చంపమని కత్తిచ్చింది మాత్రం ఈ భూపతి రాయుడే. ఏట్రా గంగులో నువ్వు చెప్పేది? ఎవడు కావాలి ఈ పాప సొమ్ము? ఎలా వీరిద్దరి రాజకీయ కక్షల కోసం నా తమ్ముడిని ఈ చేతులతోనే చిదిమేశాను సారు. వీళ్ళిద్దరు మాత్రం బయటికి రారు, వీళ్ళ కోసం మాత్రం మేం కొట్టుకు చావాలి.
ఏట్రా తాగుబోతున్నా కొడక, రాత్రి తాగింది ఇంకా దిగనేదిరా? ఆడి తమ్ముణ్ణి సంపమని చెప్పాల్సిన అవసరం నాకేటండి ఇన్స్పెక్టర్ గారు? కూల్ నా కొడుకు, అందితే జుత్తు లేకపోతే కాలు. పూటకో మాట మార్చి పబ్బం గడుపుకునోలీలో కాకపోతే ఏటంతండండిడు? మా ఇద్దరికి శత్రుత్వమా? <laughs> మా ఇద్దరము వియ్యంకులం అవబోతున్నామండి. నా ఒక్కగానొక్క కూతుర్ని వీళ్ళు తమ్ముడు వరదరాజులకిచ్చి పెళ్లి కూడా చెయ్యాలనుకున్నాం. వీళ్ళు తమ్ముణ్ణి చంపింది గాక ఆ తప్పును ఊరికి తగిలించి తప్పించుకుందాం అనుకుంటానండి ఈడు. వచ్చో సూరు మీద జల్లేస్తావరా?
చూడండి ఎస్ఐ గారు, ఈ గంగులు గారికి ఆడి తమ్ముడికి రోజూ గొడవలే. ఒకరి మీద ఒకరు కర్రలు దూసుకునే వరకు వచ్చారండి. అందుకు వాళ్ళ నాయనే సాక్ష్యం, అడగండి. పాపం శివాజీ రోజు నా దగ్గర చెప్పి బాధపడేవాడు. ఏదో ఘోరం జరిగింది కదా అని పెద్ద మనుషులుగా మేమిద్దరం వస్తే మమ్మల్నే ఇరికించాలని చూస్తున్నాడు ఈ కోనీ కోరు.
ఈడు చేసిన ఏదో పనికి ఊరందరూ రాళ్ళు ఇచ్చి కొట్టి చంపకముందే తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
కానిస్టేబుల్స్, ఈ గంగులను అరెస్ట్ చేయండి.
బాబు ఇన్స్పెక్టర్ గారు, ఈ తొంత అయినంత వరకే నాడు ఉంచండి బాబు. నా కొడుకు తప్పు చేసినాడు, విడిచిపెట్టమని నాన్న అడగను. కానీ ఈ ముసలోడు కోరిక ఒకటి ఉంది, తీరుతారా బాబు? ఇన్నాళ్ళు నా ఇద్దరు కొడుకులు నా రెండు కళ్ళు అనుకున్నాను. చిత్రం ఏంటంటే బాబు, ఒక కన్నే ఇంకో కన్నుని పొడిచి చంపేసింది బాబు. ఈ ముసలోడు ఇంకా ఎన్నాళ్ళు బతుకుతాడో తెలియదు. కనీసం ఈ తండ్రి కట్టిగా మారినప్పుడైనా కొరువు పెట్టడానికైనా నా కొడుకుని పంపేయండి బాబు, పంపేయండి.
నీ కన్నీళ్లతో నీ కొడుకు తప్పును కడగలేవు ఎంకన్నా. నీ కొడుకులు కలియుగ కర్ణులు. నీకు ఆ రోజే చెప్పాను, ఈ రాజకీయ కురుక్షేత్రంలో నీ కొడుకులే సమిధలవుతారని. నోరు మూసుకున్న చేప గాలానికి దొరికినట్లు చరిత్రలోనే లేదు ఎంకన్నా. కానిస్టేబుల్స్.
చిన్నోడా చిన్నోడా, గంగులు, ఆయన గంగులు.
నాయనా.